స్పెషల్ లోక్ అదాలత్ వివాదాల పరిష్కారానికి సువర్ణావకాశం. పెండింగ్లో ఉన్న కేసులను సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ప్రత్యేక లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోగలరు. లోక్ అదాలత్లో తీసుకునే కేసులు: సివిల్ కేసులు, వివాహ సంబంధిత కేసులు, మోటారు ప్రమాద క్లెయిములు, చెక్ బౌన్స్ కేసులు, ఇతర రాజీపడదగిన క్రిమినల్ కేసులు. స్పెషల్ లోక్ అదాలత్ ముఖ్య ప్రయోజనాలు: తక్షణ పరిష్కారం, సంవత్సరాల తరబడి ఉండే కోర్టు కేసులకు తక్షణ ముగింపు. ఉచిత న్యాయ సేవ, ఎటువంటి కోర్టు ఫీజు చెల్లించనవసరం లేదు. తీర్పు తుది నిర్ణయం, లోక్ అదాలత్ తీర్పుకు వ్యతిరేకంగా అప్పీల్ ఉండదు. సమయం మరియు డబ్బు ఆదా, సమయం, ఖర్చు మరియు శ్రమ ఆదా అవుతాయి. అవకాశాన్ని వినియోగించుకోండి. తేదీ 15 నవంబర్ 2025న తెలంగాణ రాష్ట్రంలోని అన్ని న్యాయస్థానాలలో ప్రత్యేక లోక్ అదాలత్ నిర్వహించబడును. మీరు మీ కేసును లోక్ అదాలత్లో పరిష్కరించుకోవడానికి సంబంధిత న్యాయ సేవాధికార సంస్థ కార్యాలయాన్ని సంప్రదించవచ్చు. నిర్వహణ: తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ. న్యాయం మీ చెంతకే. సత్వర పరిష్కారమే లక్ష్యం.